ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, మరో ఘోర రైలు ప్రమాదం, పట్టాలపై బండరాళ్లు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా ఒక లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది. క్లిక్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాం. మరో రైలు ప్రమాదం సంభవించింది. ఇటీవల కాలంలోనే ఓ ఎక్స్ప్రెస్ రైలు ప్రమాదానికి గురి కావడం ఇది మూడోసారి. ఇది వరకు విశాఖపట్నం అమృత్సర్ హీరాకుడ్ ఎక్స్ప్రెస్, అలాగే హౌరా ఛత్రపతి శివాజీ మహారాజ్ టెర్మినల్ ఎక్స్ప్రెస్ రైళ్లు ప్రమాదానికి గురయ్యాయి. ఇప్పుడు తాజాగా ఈ జాబితాలో సబర్మతి ఎక్స్ప్రెస్ వచ్చి చేరింది. వారణాసి జంక్షన్ అహ్మదాబాద్ మధ్య రాకపోకలు సాగించే రైలు ఇది. అర్ధరాత్రి దాటిన తర్వాత ఉత్తరప్రదేశ్ కాన్పూర్ సమీపంలో పట్టాలు తప్పింది. ఏకంగా 22 బోగీలు చెల్లాచెదురయ్యాయి. అయితే అదృష్టవశాత్తు ఘటనలో ఎలాంటి ప్రాణాపాయం సంభవించలేదు. కానీ కొందరు ప్రయాణికులైతే గాయపడ్డారు. శుక్రవారం రాత్రి వారణాసి జంక్షన్ నుంచి అహ్మదాబాద్కు బయలుదేరిన నెంబర్ 19168 సబర్మతి ఎక్స్ప్రెస్ మార్గమధ్యంలో ప్రమాదానికి గురైంది. ఈ తెల్లవారుజామున 2:30 గంటల సమయంలో కాన్పూర్ భీమ్సేన్ సెక్షన్ పరిధిలో గల గోవింద్పూర్ స్టేషన్ సమీపంలో పట్టాలు తప్పింది. మొత్తం 22 బోగీలు నేలపైకి దిగాయి. సమాచారం అందుకున్న వెంటనే రైల్వే అధికారులు, పోలీసులు, రాష్ట్ర విపత్తు నిర్వహణ సిబ్బంది హుటాహుటిన సంఘటనా స్థలానికి చేరుకున్నారు. వెంటనే సహాయక చర్యలను చేపట్టారు. ఈ ఘటనలో ప్రాణాపాయం తప్పింది. అయితే కొందరు ప్రయాణికులు స్వల్పంగా గాయపడ్డారు. వారందరికీ కూడా ప్రాథమిక చికిత్స అందజేశారు. సబర్మతి ఎక్స్ప్రెస్కు చెందిన మొత్తం 22 బోగీలు పట్టాలు తప్పినట్లు కాన్పూర్ డివిజనల్ మేనేజర్ రాకేష్ కుమార్ సింహ తెలిపారు. కొందరు ప్రయాణికులు స్వల్పంగా గాయపడ్డారని వారికి అక్కడికక్కడే చికిత్స అందించామని వివరించారు. తీవ్రంగా గాయపడ్డ ప్రయాణికులు ఎవరూ లేరని, ప్రయాణికులను ప్రత్యేక బస్సుల ద్వారా అందరినీ కూడా కాన్పూర్కు తరలించినట్లయితే చెప్పారు.